సభకి నమస్కారం. ఈ ఒక మంచి మంచినీళ్ళపేటలో నిన్నటి నుండి జరిగే కార్యక్రమాలు చూస్తూ ఉంటే మనకి ఎక్కడో ఉందని అనుకుంటాం, కానీ బ్రహ్మానందం ఇక్కడే బ్రహ్మ ఆనందం అయిపోయేటటువంటి విధానంలో ఉండేటటువంటి మాట. ఎందుకంటే మహానుభావులు ఎంతో సేవ చేసి ఈ మొట్టమొదట కార్యక్రమానికి ఇంత గొప్పగా నిర్ణయం చేసినటువంటి మహాత్ములకి ముందుగా నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారం. ఎందుకంటే పూర్ణ నిశ్చలానంద ఆదినారాయణ గారు పోయిన సంవత్సరం మా కార్యక్రమం ఫలానా రోజునని చెప్పి నిర్ణయం చేస్తే ఆ తర్వాత మళ్ళీ నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ మాకు తిరిగి కబురు పంపించారు. బాలకృష్ణ వచ్చేస్తాడు, వచ్చేస్తే నువ్వు రావద్దని చెప్పు, కార్యక్రమం మార్చామని ఆదినారాయణ గారితో చెప్పించి అంత ఆసక్తి కలిగినటువంటి కార్యక్రమము ఈరోజు జరుగుతూ ఉన్నది. ఎందుకంటే రెండు సంవత్సరాలు జరిగినటువంటి కార్యక్రమము ఈరోజు జరిగేటటువంటి విధానమే. అటువంటిది ఇప్పుడు పూజా విధానాన్ని చక్కగా జరుపుకుని దానికి సంబంధించినటువంటి వేదాంత వైజ్ఞానిక మహాసభ అనేటువంటిది ఏర్పాట్లు చేసుకుని ఈ ఏర్పాట్లలో ఉండేటటువంటి సర్వాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, ఈ సభలో ఉండేటటువంటి పెద్దలు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారం. ముందుగా మాది చిన్నపొట్టి వెంకటాయపాలెము. ఆ చిన్నపొట్టి వెంకటాయపాలెం అంటే గా కాకినాడ అవతలు ఉండేటటువంటిది. దాంట్లో చిన్న ఆశ్రమం కూడా ఉంది. ఆ ఆశ్రమానికి సమరస నిర్మలానంద గంగరాజు గారు మా గురుదేవులు, మా తండ్రి గారు. అతను కట్టినటువంటిది శ్రీధర నిర్మలాశ్రమం. ఆ శ్రీధర నిర్మలాశ్రమంలో మేము గంగరాజు గారు కట్టినటువంటి ఆశ్రమాన్ని పునరాభివృద్ధి చేసి దాంట్లో ఉండేటటువంటి చిన్న చిన్న కార్యక్రమములు చేసుకుంటూ కొనసాగిస్తూ ఉన్నాం. కనుక మీరందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఎందుకు గురువు దగ్గరికి వెళ్ళడము అనేటువంటి విషయాన్ని మనం ఒకటి తీసుకున్నట్లయితే ఎన్నో అవస్థలు ఉన్నాయి.
మనకు ఉండేటటువంటి బాధలు భరించలేనటువంటి పరిస్థితిని పొందుకున్నట్లయితే ఈ అచలము అనేటువంటి విషయాన్ని గుర్తెరిగించేటటువంటి మహాత్ములు ఎవరున్నారు? అచలానికి ఏ బాధ లేదు అనేటువంటి విషయం మనకి చెప్పేవాళ్ళు ఉన్నారా అని చెప్పేసి పనెత్తికి తిరిగి దాంట్లో ఉండేటటువంటి విషయాన్ని గ్రహించినటువంటి వారు మన శివరామ దీక్షితుల వారు. ఈ శివరామ దీక్షితుల వారు ఉన్నది ఉన్నట్టుగా దాన్ని నిరూపణ చేసి ఇది అచలము అనేటువంటి దాన్ని నిర్ణయం చేసి దానికి మన భాగవతుల కృష్ణయ్య గారు మొదలు అచలము నెరిగించదా విదితముగా లేని వెనుక ఎవరింటి భయం. అప్పుడు చెప్పే దానికి తుదగరికను విడిపించదా మదిలో నా మాట నమ్మి ఉంటే, నమ్మకపోతే ఈడెటు చెల్లలేడు. చెప్పినటువంటి విషయాన్ని వీడు గ్రహించి చలనం లేనటువంటి దాన్ని పరిశోధించడానికి అటువంటి శ్రీధర స్వాముల వారు ఎంత సేవ చేస్తేనే కానీ అతను ఉన్నది ఇదిగో రబ్బాయి అని చెప్పి చూపించడానికి అలవ కానటువంటి మాట.
రికార్డ్ అయినా చిన్నది వస్తుంది.
ఏ మాత్రము ఏ భేదము ఉన్నా అది అవలంబించదు. అవలంబించలేనటువంటి విషయాన్ని తీసేటటువంటి మాటే శ్రీధరుల వారి బోధను మేదిని ప్రసురముని చేసి మేధానిధులు ఏది లాభము లేదన్న సాధులు సదృష్టి ఎందు సరిగా వర్తించు, సమరసముతో ఎరిక సేధించు, భేదవాదములతో వాదాలాడక నీవు, వాదాలాడితే ఏది బోధము కాదు. సాధు సమరసమైన బోధ కనుగొని సాధుగా వర్తించి మర్యాద నిజగురు సాధనల్లో సత్యకవి గురు దాసమురోల సరిగా వర్తించు, సమరసముతో ఎరిక సేవించు అని అన్నాడు మహానుభావుడు. ఎంత వచ్చినప్పుడు కూడా ఈ ప్రకృతిలో ఉండేటటువంటిది భేదములతో కూడుకుండేటటువంటి మాట, నేను గొప్ప అనేటువంటి విషయం దగ్గరికి వెళ్తే నేననేటటువంటి మాట వీడు పూర్తిగా రహితమయ్యేటటువంటి జ్ఞానాన్ని అవలంబించకపోతే వీడికి భేదం వస్తుంది. చెప్పే మాట ఎలా ఉంది చూడరే, ఎందుకు పొందిక లేకుండా ఉన్నది అన్నట్టు. అంటే చెప్పింది చెడ్డ చెప్పినా మంచిగానే భావించేటటువంటి జ్ఞానం కావాలి. ఆ మంచిగా చెప్పేటటువంటి జ్ఞానాన్ని అవలంబించినప్పుడే వీడి దగ్గర ఉండేటటువంటి అహంకారాన్ని వదులుకునేటటువంటి మాట కావాలి. ఆ అహంకారాన్ని వదిలేసేటటువంటి విషయాన్ని గ్రహించగలిగినటువంటి మాటే మన భాగవతుల కృష్ణయ్య గారు అన్నారు. ఏమని? ఏదైతే నువ్వు వదిలేసి తిరిగితే అది సత్యమగు బట్టబయలు, నసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపచే.
సత్యము కాదను ఎరుగను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వారితోటి సాటెవరన్నా నిత్య నిత్యములను నిర్ణయం ఎరుగక నిత్యుడై ఉండేట నిజబోధ కలిగితే చాలు చాలన్నా, వానితోటి సాటెవరన్నా అన్నాడు. నిజమైనటువంటి దాన్ని వీడు పూర్తిగా శబ్ద స్పర్శ రూప రసగంధములు లేనటువంటి విషయాన్ని ఏదైతే కలిగి ఉన్నదో ఆ విషయాన్ని గురుముఖత విచారించి గురువు చెప్పేటటువంటి వాక్యాన్ని తీసి దాన్ని ఏకోద్యమని మేల్కొని ఆ మేలుకుండేటటువంటి దాన్ని నిర్ణయం చేస్తే అక్కడ శబ్దం లేదు, సొరుసు లేదు, రూపం లేదు, రసం లేదు, గ్రంథం లేదు అని చెప్పేసి గురువు గారు చెప్పినప్పుడు ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి గురువు చెప్పేటటువంటి వాక్యాన్ని వీడు పరిశోధన చేసినప్పుడు అది నిజమైనటువంటి విషయం ఎప్పుడు తేలింది? అది పరిశోధన చేయగా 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 నిర్ధారణ అయ్యింది. ఆ నిర్ధారణ అయిన తర్వాత నిరూపణ చేసినవాడికి ఈడు ఏకోద్యమం చేస్తే, ఒరే అబ్బాయి కాకులు వల్లే రూపించకు, లోకులు కాకులకు బెదిరి దాగుండకు, ఏకోద్యమని మేల్కో, ఏకాంతము కాని శిష్య ఇదిగో యోచించి చూడు, చపలములన్నీ ఛేదించి వీడు, నీలో నా మధ్య ఏమనబోడు, రాకపోకలు ఏమి లేక విలాంబనము కనుగొన్న పిమ్మట లేకపోవునరా నీ భ్రమతలన్నీ. నీ దగ్గర ఏ భ్రమతలైతే ఉన్నాయో ఆ భ్రమలు అనేటటువంటి పోయేటటువంటి విషయమే కానీ ఏ మాత్రం భ్రమ ఉన్నది అని చెప్పేది నువ్వు భావించుకున్నట్లయితే ఎందుకు గురువు దగ్గరికి వెళ్ళినటువంటి ఫలితం లేకుండా పోయింది. అందుకు గురువు ఏం చెప్పాడంటే సచ్చి సచ్చి బ్రతికేటటువంటి విషయాన్ని నిర్ణయం చేస్తే తాడు కాలిపోయినటువంటి తాడుని పాములాగా కనిపించింది అని చెప్పేసి పట్టుకుని చూస్తే అది తాడా కాదు, లాగే కనిపించింది కానీ అది వస్తువే కాదు. భస్మం అయిపోయిన తర్వాత అది వస్తువు అనేటటువంటి విషయం ఎక్కడానికి ఇడుతాం, అది భస్మం అయిపోయేటటువంటి మాటే. అలాగే నీలో ఉన్న ఎరుకని నీవు భస్మం చేసుకునేటటువంటి విషయాన్ని నువ్వు గుర్తిస్తే గురువు దగ్గరికి వెళ్ళినటువంటి ఫలితం నీకు దక్కుతుంది. నీ నిన్ను నీలో నీవు గనరా, ఉన్నదేమో తెలియరా, ఉన్నదానిని గన్నదానిని అన్నదానిని అన్నది ఎచ్చటున్నది. ఇలాగ నీలో ఉండేటటువంటి గుణాన్ని విడిచిపెట్టినట్లయితే ఈ చెప్పే గురువు గారు చెప్పినటువంటి వాక్యాన్ని వడితే మాయ నాటకము ఇది జగము. మాయ నాటకముతో కూడుకుండేటటువంటి మాయ పనులు చేసేటటువంటి విధానం నువ్వు గుర్తెరిగితే నువ్వు మాయ మాటలు మాట్లాడేటటువంటి మనం వచ్చినది ఏది అనుకుంటే పొరుగురే. మాయ మాటలు మానరా, మనం వచ్చినది పరభూమిరా. మాయ లోపల న్యాయం ఎరిగితే మాయ ఏమైపోయిందిరా అనేటటువంటి మాట. మాయ పోయేటటువంటి విషయం చూస్తే మిగిలింది ఏమన్నది అనుకుంటే గురువు చెప్పినటువంటి వాక్యము.
ఒకటే ఉన్నది అని చెప్పేసి నిర్ణయం చేస్తే ఆ విషయానికి దృఢమైనటువంటిది. రానిది పోనిది బయలని, లేనిది ఎరుగ ఎనసు లెస్సగా దృఢమవు, దానికి నీవి మంత్రము మానక జపించుతుండి మానేతి చాలి. లేనిదే లేదు మరొక జోలి, లేనిది లేదని పోని నీ నిశ్చయమైతే తానెక్కడుండెను గాన ఎట్లని విను మానేతిశాలి అని చెప్పేసి మనకి భాగవతుల కృష్ణయ్య గారు ఖచ్చితంగా చెప్పినటువంటి మాట. ఇది నిజము అనేటువంటి మనం ఎప్పుడైతే మనం దృఢకరణ చేశామో ఆ దృఢకరణ ప్రకారంగా మనం నడిచేటటువంటి విధానం మనం నడిస్తే మన వెనకాల ఏముందో, మనకు ముందే ఉందో, మన పైన ఉందో, మన కిందే ఉందో అనేటువంటి విషయాన్ని నీకు తెలిసి చేసుకుని నీకు భ్రాంతి లేనటువంటి మార్గమే నీకు నిర్ణయం అవుతుంది. కనుక ఈ అవకాశం ఇచ్చినటువంటి మహాత్ములందరికీ నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములతో సెలవు తీసుకున్నాను. బ్రో సద్గురు ప్రభు మహారాజ్కి.